Welcome to T V Swathi fact. నా పేరు సత్యనారాయణ అండి. ప్రధానంగా రైతులు ఎదురు ఇప్పుడు ప్రస్తుతం మనకి మినప్పంట పూత కాయ దశలో ఉన్నాయండి. ఈ పూత కాయల దశలో ఉన్నప్పుడు ఎటువంటి చర్యలు తీసుకుంటే మనకి మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి నేను ఇప్పుడు కొద్దిగా తెలియపరుస్తాను. ఎందుకంటే ఇవి నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఒక పది వ్యాసాలు చదివి ఎటువంటి మందులు కొట్టుకుంటే ఈ వీటి ఈ తెగుళ్ళు ఈ నివారణకి మనం తీ రైతు తీసుకోవాల్సిన చర్యల గురించి మీకు నేను తెలియపరుస్తున్నాను.
మినుముకి ప్రధానంగా ఆశించేది బూడిద తెగులు. ఈ తెగులు ఆశించిన మొక్కల ఆకుల మీద తెల్లని మచ్చలు ఏర్పడతాయి. ఆకుల మీద బూడిద లాంటి పొర ఏర్పడడం వలన కిరణజన్య సంయోగక్రియ తగ్గి దిగుబడులు తగ్గడమే కాక గింజ నాణ్యత కూడా తగ్గుతుందండి. తెగులు ఉధృతి ఎక్కువైనప్పుడు తెల్లని బూడిద లాంటి పొర పొర కాండము, పిందెలు మరియు కాయల మీద కూడా వ్యాప్తి చెందుతుంది. రాత్రిపూట చలిగాను పగటిపూట వేడిగాను ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు బూడిద తెగులు ఆశించడానికి మరియు అది ఉధృతి పెరగడానికి అనుకూలమైనవి. వీటి నివారణ చర్యలు ఏం తీసుకోవాలంటే మైక్లోబ్లోటానిల్ ఒకటి పాయింట్ సున్నా గ్రాములు లేదా హైక్సా కోనాజోల్ రెండు పాయింట్ సున్నా మిల్లీ గ్రాములు లీటర్లు లేదా ప్రోపికోనాజోల్ ఒకటి పాయింట్ సున్నా మిల్లీ లీటరు నీటికి కలిపి పది పదిహేను రోజుల వ్యవధిలో అవసరాన్ని బట్టి మందులను మార్చి పిచికారీ చేయాలని నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఒకసారి రాసుకొని మందుల షాప్లో ఈ మందుల పేర్లు చెప్తే వాళ్ళు తీసి చూసుకొని ఇస్తారండి. ఈ చూసుకొని కొట్టుకోవచ్చు ఈ బూడిద తెగులకి. అలాగే ఆకుముడత తెగులండి. ఈ తెగులును తలమూడు తెగులు అని కూడా పిలుస్తారు. ఈ వైరస్ తెగులు తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుందంట. తెగులు ఆశించిన మొక్కల ఆకులు అంచులు వెనకకు ముడుచుకొని మెలికలు తిరిగి గిడసబారిపోతాయి. ఆకులు అడుగు భాగంలోని ఈనెలు ఎర్రగా వర్ణ ఎర్రగా రక్తవర్ణాన్ని పోలి ఉంటాయి. నివారణ దీని నివారణకు తెగులు సోకిన మొక్కలను పీకి తగలబెట్టడం ద్వారా పైరులోని ఇతర మొక్కలకు వ్యాప్తి చెందకుండా అరికట్టవచ్చు. తెగులు వ్యాప్తికి కారణమైన తామర పురుగు నివారణకు పిప్రోనిల్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీ లేదా స్పినోసాట్ జీరో పాయింట్ మిల్లీ లేదా ఎప్స్ ఎస్ఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది కూడా నేను స్క్రీన్ మీద ఇస్తున్నానండి. చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు కాయ పిండి దశలో ఉన్నాయి కాబట్టి ఈ రెండు తెగుళ్ళు మనకి రాకుండా చూసుకుంటే మనకి మంచి దిగుబడి వస్తుంది ఈ మినుములు. ఒకసారి వీటిని నివారించుకోవడానికి ఈ మందులు తప్పకుండా వాడుకోవాలని చెప్పేసి మనకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వాళ్ళు చెబుతున్నారు.